Ranganayaka Sagar నుండి రాజగోపాల్పేట పెద్ద చెరువులోకి వచ్చే కాలువ ద్వారా రైతుల పొలాలకు సాగునీరు రావడం పట్ల పలువురు రైతులు హర్షం వ్యక్తం చేశారు. సిద్దిపేట నియోజకవర్గంలో హరీష్ రావు కృషితో పాడి పంటలు సమృద్ధిగా పండుతున్నాయని, హరీష్ రావు లాంటి సమర్థవంతమైన నాయకుడు సిద్దిపేట నియోజకవర్గానికి దొరకడం ఈ ప్రాంత ప్రజల అదృష్టమని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం రాజగోపాల్పేట రైతుల పంట పొలాలకు కాలువల ద్వారా కాళేశ్వరం జలాలు రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తూ మాజీ సిఎం కేసీఆర్, ఎమ్మెల్యే హరీష్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా గంగమ్మ తల్లికి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండు టెండర్లో చెరువులు, కుంటలు, మత్తలు దూకుతున్నాయని ఈ ఘనత మాజీ సీఎం కేసీఆర్, తన్నీరు హరీష్ రావులకే దక్కుతుందని పలువురు రైతులు పేర్కొన్నారు. చరిత్రలో వారిని తెలంగాణ ప్రజలు మరిచిపోలేరని రైతులు చిరకాలం గుండెల్లో పెట్టుకుంటారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎండి కమల్ షరీఫ్, రంగు రాజుగౌడ్, మల్లేశం, జాజాల చందు, కోనేటి పెద్ద సత్తయ్య, నీల నాగయ్య, లక్ష్మయ్య, యాదగిరి పలువురు రైతులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
హరిజన నాయకత్వం, జై తెలంగాణ.